Hello guys, welcome to my channel. Today vlog వచ్చేసిందంటే మనం ఓం శక్తి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో బెంగళూరులో ఇది ఫేమస్ అనమాట. ఇక్కడ మన విజయవాడలో కనకదుర్గమ్మ టెంపుల్ ఎలాగో ఇక్కడ ఓం శక్తి టెంపుల్ అనేది అలాగనమాట. మొదట అడుగు మొదట మెట్టు, స్వామి నాయన తండ్రి కాపాడి రక్షించు.
ఎట్లా
ఏటా వాళ్ళమ్మ ఇక్కడ క్యూ చాలా ఎక్కువగా ఉంది అమ్మా. ఇక్కడ చాలా రష్ ఉందన్నమాట ఈరోజు ఫ్రైడే కాబట్టి. సో ముందు అనేది ఇక్కడ నిమ్మకాయలు అనేది గుచ్చేసి తర్వాత రౌండ్లోకి రావాలన్నమాట. అలా ఎవరైనా ముందుకు పెట్టిన నిమ్మకాయలు ఉంటే తీసేసేయండి పక్కన. గాయస్, ఈరోజు ఫ్రైడే కాబట్టి ఎక్కువ రష్ అవుతుందన్నమాట. సో బేసిక్గా అయితే ఇంత రష్ ఉండదు, ఒక శుక్రవారం మాత్రం చాలా రష్ అనేది ఎక్కువ ఉంటుంది. సో క్యూ చూస్తున్నారా ఎంత దూరం ఉందో.
ఎంత బాధ అనిపించింది.
ఆ మర్రి చెట్టుకు వచ్చేసి అక్షరాల ముప్పై మూడు సంవత్సరాలు అన్నమాట. గాయస్, మీరు చూస్తున్నట్టయితే ఆ నిమ్మకాయలు అనేది కోసేసి రసం తీసేసి ఆ నిమ్మకాయల్ని ఉల్టా చేసి దాంట్లో ఒత్తేసి వెలిగిస్తారు అనమాట. సో ఇలాగా నిమ్మకాయ రసం డబ్బాకైతే ఉన్నాయి.
எல்லாம் வெள்ளி, வெள்ளிக்கு அப்படியே பத்து கை அம்மன் சிம்பிளாக அலங்காரம் பண்ணிக்கிறாங்க. பட் அது வெள்ளி, அது பத்து விரல் அப்படியே பத்து கை. இது வேல் இருக்குது. இந்த பக்கம் அஞ்சு கை, இந்த பக்கம் அஞ்சு கை. சுழாகி.
అంతా తయారు చేసుకొచ్చి ఇక్కడ దర్శనం చేసుకొస్తారు. ఆ తర్వాత అమ్మవారికి ఈ విధంగా చూపిస్తారనమాట.
సో ఫైనల్గా అయితే మనం అయితే మాట్లాడడానికి కుదరలేదు, చాలా వరకు అయితే రష్ ఎక్కువ ఉంది కాబట్టి మనైతే ఎక్కువ మాట్లాడాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి అక్కడ నిమ్మకాయల రసం తీసేసి, మీన్ నిమ్మకాయ రసం పిండేసి దాన్ని ఒత్తేసి పెడతారు కదా, సో అది ఎక్కడ పెడతారు ఏంటంటే చూపిస్తా, వెయిట్.
ఇప్పుడు అందరు వచ్చేసి ఏంటంటే ఇక్కడ గుళ్ళో నమ్మకం వచ్చేసి ఏంటంటే ఇక్కడ కోనేరులో, చిన్న కోనేరులో వచ్చేసి కాయిన్ అంటే ఒక రూపాయి కానీ రెండు రూపాయలు కానీ అంటే అది మన ఇష్టం అనమాట. ఎంతో కొంత వేసేసి ఇక్కడ మీరు చూసినట్టయితే చాలా కాయిన్స్ ఉంటాయి. సో అందుకనేసి కాయిన్స్ వేసి అందరూ ఇక్కడ కాయిన్స్ వేసి అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటారు అనమాట. సో నేను కూడా అయితే కాయిన్ వేసాను. సో అక్కడికి వెళ్ళేసి అక్కడ ఇక్కడ అందరూ అక్కడ అందరూ దండం పెట్టుకుంటున్నారు కదా, సో అక్కడికి వెళ్ళేసి మనం కూడా దండం పెట్టుకుంటున్నాం అనమాట. కానీ కోరిన కోరికలు తీరుతాయని ఒక నమ్మకం అనమాట అందరికీ. సో నేనే కాదు, నాకన్నా అదో ఇప్పుడు కూడా అక్కడైతే వేసారు కాయిన్స్. కాయిన్స్ వేయడం అక్కడ.
సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత, I mean అదే ఇక్కడ దండం పెట్టుకుని అయిపోయిన తర్వాత ఇక్కడ రావాలన్నమాట. ఇక్కడ దండం పెట్టుకొని మళ్ళీ ఇక్కడ కూడా దండం పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే మనం దర్శనం అది చుట్టూ తిరగచ్చు అనమాట. చూసారు కదా, ఈ గుడి కట్టి ముప్పై మూడు సంవత్సరాలు అవుతుందన్నమాట. ఇది నెక్స్ట్ మంత్ ఫోర్త్కి అయితే ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది. సో ఆ రోజు వచ్చేసి స్పెషల్ ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయని బోర్డు మీద రాశారు. చూశారు కదా, నిమ్మకాయను కోసేసి రసం అనేది పిండేస్తా ఉన్నారు.
అక్కడ ఎందుకు నిలబెట్టుకున్నారంటే ఇక్కడ లోపల వచ్చేసి అన్నదాన సత్రం అయితే ఉందన్నమాట. సో అక్కడికి కొంతమంది అంటే అందరూ ఒకసారి వెళ్ళి తినడానికి ఉండదు కదా, సో అందుకనేసి కొంతమంది అయితే వెళ్ళారు. సో కొంతమంది అయితే క్యూలో నిలబెట్టేశారు. నేను అయితే ప్రజెంట్ క్యూలోనే ఉన్నాను. నాకు ఇక్కడ బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేశారు, పప్పు వేసి పప్పు ఏంది రసం.